నమస్కారం గురువుగారు.
శుభమస్తు తల్లి.
గురువుగారు, జపం అసలు ఏ ప్రదేశంలో చేయాలి? ఎప్పుడు చేయాలి? అసలు ఏ సమయంలో చేయాలి?
జపాన్ యొక్క ప్రాముఖ్యత బాగుంది. జపము అనేటువంటిది అది ఒక మొదటి మెట్టు మాత్రమే.
దేనికి గురువుగారు?
అంటే భక్తి అలవర్చుకోవడానికి, భగవంతుడి యొక్క నామం చెప్పడానికి అలవాటు అవ్వడానికి జపము అనేటువంటిది అందరూ కూడాను అన్ని రకాల వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. మానసికంగా ఎవరైతే ఏ మంత్రాన్ని జపం చేస్తూ ఉంటారో జప జపహ అంటూ ఉంటారు పూర్వీకులు కూడా. అదే రిపీట్ రిపీట్గా చేయడం వల్ల మనస్సులో కేంద్రీకృతమైనటువంటి ఆ ముద్ర, భగవంతుడి ముద్ర, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, మనకి ఇష్టదైవాలు ఎవరైనా, వారి యొక్క ముద్ర మన హృదయంలో, మెదడులో, మెమరీలో ఫిక్స్ అయిపోతుంది. ఈ జపం చేయడం వల్ల ఆ యొక్క రూపాన్ని తలుచుకొని చూస్తుంటూ భావం చేత చేయడం వల్ల మీలో ఆ యొక్క సమర్పణ భావం చేత, ఏకాగ్రత దృష్టి చేత ఆ రూపం మీకు అనుసంధానం అవుతుంది. అంటే కాంటాక్ట్లోకి వచ్చేస్తుంది. అంటే మీకు అది అలవాటైపోతుంది. ఎలాగైతే తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని పెంచేటప్పుడు చూస్తూ ఒక 10-15 ఏళ్ల వరకు పెంచుతారు కదా, చదివించినా కూడా ఎంత ఎక్కువగా వాళ్ళు ఆ యొక్క పిల్లల మీద మమకారం చేత, మమకారము అంటే కూడా అర్థం కొత్తదేం కాదు, చాలామంది తక్కువగా వింటూ ఉంటారు. మమ అంటే నాది, మమ అంటే నాది, నా కారం ఆకారం, నా యొక్క ఆకారమే పిల్లలు, దాన్నే మమకారము అని కూడా అంటారు. మీరున్నారనుకో, తండ్రి యొక్క తల్లిదండ్రుల యొక్క ఈ యొక్క సంతానం వాళ్ళ యొక్క ఆకారాలు ఇవ్వడమే.
అవును.
అందుకని మమకారంలో కూడా ఆ అర్థం వచ్చేటట్టుగా పూర్వీకులు చెప్పేవారు. మమ నా యొక్క కారము, ఆకారము, నా రూపము అని అర్థము. అందుకని ఆ పిల్లల మీద ఎక్కువగా ఇష్టపడుతూ పిల్లలు తల్లిదండ్రులు పెంచుతూ వారికి విద్యాబుద్ధులు నేర్పుతూ వాళ్ళు ఎంత వంశాన్ని నిలబెట్టడానికి ఎంత కృషి చేయాలో అంత చేస్తూ ఉంటారు. ఇక్కడ వారి యొక్క ఆకారాలు ఇచ్చిన రక్తమాంసాలు పంచిపెట్టిన, రూపాలు ఇచ్చిన, నవమాసాలు తల్లి గర్భంలో మోసి కన్నా పాపం ఆత్మని కనలేదు, సోల్ని కనలేదు, శరీరాలు ఇవ్వగలుగుతుంది. జీన్స్ జెనెటిక్గా డిఎన్ఏ గురించి కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవుతుంది. మనలాగా మన పోలికలు, తాతల పోలికలు, మాయల పోలికలు, చెల్లాయిల పోలికలు, కజిన్స్, వీళ్ళందరి పోలికలు ఆ డిఎన్ఏ ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కాబట్టి ఆ యొక్క వంశీకుల యొక్క 7 తరాల వరకు అవి కంటిన్యూటీగా ట్రావెల్ ఉంటుంది. ఇంకా ముందర ఎందుకు ఉండదు అంటే కూడా ఇంకొంచెం లోతుగా వెళ్తే 21 తరం వరకు కూడా జెనెటిక్గా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి.
అంటే సోల్ వేరు కదా గురువుగారు.
సోల్ వేరు, సోల్కి సంబంధమే లేదు.
ఇప్పుడు సోల్ వేరు, బాడీ వేరు. రెండు కలిస్తే ఒక మనిషి నడవగలడు, ప్రాణం ఉంది అనేసి అంటాం.
అవును,
ఇప్పుడు ఆ సోల్ వేరైనప్పుడు ఈ బాడీకి అసలు ఆ డిఎన్ఏ ఎలా వస్తుంది గురువుగారు?
అంటే ఇది నేను ఇంకా నువ్వు చక్కటి ప్రశ్న వేశావు. శరీరాలు తయారయ్యేటప్పుడు తల్లిదండ్రుల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి ఆ స్కిన్, ఇందాక చెప్పాను రూపం, హైటు, కలరు అన్నీ కూడా వస్తాయి. ఆ వచ్చినప్పుడు ప్రాణం రాదు, శరీరాకృతి మాత్రమే వస్తుంది. అందుకనే పూర్వం తల్లిదండ్రులు పిల్లలు పుట్టాలన్నా, వంశం నిలబడాలన్నా పుత్రకామేష్టి ఇలాంటి కొన్ని పూజలు చేస్తూ వాళ్ళు భగవంతుడి యొక్క ఆరాధనలు చేస్తూ మంచి సంతానం, సత్సంతానం కోసం వారు ఎంతో దీక్ష వహించేవారు. ఆ స్వామిని కోరుకునేవారు, అమ్మవారిని కోరుకునేవారు. అప్పుడు ఒక ఐడియల్ సోల్స్ అనేటువంటి ఒక ప్రపంచం ఉన్నది మనకి. గతంలో చాలా సార్లు కూడా నేను కొన్ని మాధ్యమాల్లో చెప్పడం జరిగింది. అంటే పితృలోకం అని ఎలా ఉంటుందో ఆత్మల లోకం కూడా ఒకటి ఉంటుంది. అవి ఈ శరీరాలు లేకుండా తేజరూపాల్లో ఉంటాయి మన పైన. అవి ఏమిటంటే ఎవరైతే వాళ్ళకి ట్యూన్ అయ్యేట్టుగా కోరికలతో జన్మని ఇచ్చే తల్లులు వారు గుర్తించి ఆ గర్భంలోకి ఆత్మలు ప్రవేశిస్తాయి. అప్పుడు ఆ బుద్ధులు అవి నచ్చిన వాళ్ళు మంచి ఏమిటంటే సాంగత్యం కలిగినటువంటి ఆ ఆత్మలు ఆ యొక్క గర్భంలో 9 నెలలు నిండాక ఆ డెలివరీస్ అవ్వడం ఇవన్నీ సహజంగా మనం చూస్తున్నాం. ఆత్మకి ఇష్టం ఉంటేనే తల్లి గర్భంలో ఎంటర్ అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఆత్మకి ఇష్టం లేదనుకో రాదు. అందుకనే కొంతమందికి పాపం వింటూ ఉంటాం ఏమిటంటే గర్భం 3 నెలలు 4 నెలలు.
అంటే గురువుగారు నాకు ఒక సందేహం వచ్చింది. ఇప్పుడు మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు కదా, మాకు అబ్బాయి కావాలి, మాకు అమ్మాయి కావాలి అని, అది సాధ్యపడుతుందా అసలు?
అవును, అమ్మాయి కావాలి, అవుతుంది, సాధ్యమవుతుంది. ఎందుకు? మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి నామం చేస్తూ అదే ధ్యాసలో ఉండడం వల్ల భగవంతుడు కృప చేసి, ఆ దివ్యశక్తి కృప చేసి అలాంటి ఆత్మల్ని, అలాంటి సద్బుద్ధి కలిగినటువంటి, సత్సాంప్రదాయం కలిగినటువంటి ఆ సోల్సే ఈ యొక్క తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాయి.
అంటే గురుగారు ఇప్పుడు మానవ పుట్టు పూర్వత్రాలు మీరు వివరించారు. అసలు జపం ఎందుకు చెయ్యాలి? జపం ఏ చోట చెయ్యాలి అసలు?
జపాలు సర్వకాల సర్వావస్థలందు 24 గంటలు 365 రోజులు చేయొచ్చు, సందేహం లేదు. జపం చేయడానికి ఏకాగ్రత, భగవంతుడి సాక్షాత్కారము వాటికి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. జన్మ రాహిత్యానికి కూడా జపం ఒక తొలిమెట్టు.
అంటే ప్రదేశం ఎలా ఎంచుకోవచ్చు?
అంటే శుభ్రత ఉండాలా, ఏకాంతంగా ఉండాలా. 10 మందిలో కూర్చొని చేస్తానంటే జపం కుదరదు, సాధ్యపడదు. విడిగా ఉండాలి. మన ఇంట్లో కూడా దేవుడి మందిరం ఉంటుంది, కూర్చోండి అక్కడ హాయిగా కూర్చొని మనం అక్కడ చేసుకోవడానికి వీలుంటుంది. భగవంతుణ్ణి రాని మన హృదయంలో కూర్చోమని మనం ప్రాధేయపడితే, కోరుకుంటే ఆ తల్లి కానీ స్వామి కానీ వచ్చి మీ హృదయంలో కూర్చుంటారు, సందేహమే లేదు ఇందులో. మీరు గతంలో పాటలు కూడా ఉన్నాయి, ఒక పిలుపుతో పిలిస్తే పలుకుతావట అని స్వామివారికి. కృష్ణుడి మీద పాటలు ఉన్నాయి, రాముడి మీద ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి మీద ఉన్నాయి. అంటే అది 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 ఇంకా గొప్ప విషయం. అందుకని స్వామి యొక్క రాక, ఆగమనం మన యొక్క ఆర్ద్రత, స్వచ్ఛత, ఏకాగ్రతతో మనసు పెట్టి పిలిస్తే ఆ స్వామి తప్పకుండా ఈ యుగంలో కూడా, ఈ కలియుగంలో కూడా మన కోరికలు తీర్చడానికి, మన హృదయంలో ఉండడానికి వారికి సందేహమే ఉండదు.
అంటే అప్పుడు సాధ్యం అయ్యేది గురువు గారు, ఈ కలియుగంలో సాధ్యం అవుతుందంటారా?
ఇప్పుడు కూడా అవుతుంది. మీకు ఏకాగ్రత కావాలి. ఇప్పుడు మీకు ఏకాగ్రతగా ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు కానీ, సినిమాలు చూసేటప్పుడు కానీ, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ టైం మనం పట్టించుకోం. అవుతుంది, అరగంట అవ్వచ్చు, 40 నిమిషాలు అవ్వచ్చు, గంట అవ్వచ్చు. ఎవరన్నా చెబితే కానీ ఆ టైం తెలియదు మనకి.
అవును.
ఒక్కోసారి మనకే సడన్గా గుర్తు రావచ్చు. జనరల్గా ఆ ఇన్వాల్వ్మెంట్లో టైం పోతుంది, అంటే టైంకి ఇగ్నోర్ చేస్తాం. ఇక్కడ కూడా తపస్సులో గనక, జపంలో గనక ఏకాగ్ర చిత్తంతో మనం ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత మీకు టైం తెలీదు, కాలం స్తంభించుస్తుంది, ఆగిపోతుంది.
చాలా తేలిక. ఒక్కసారి మీరు ప్రాక్టీస్ చేస్తే వారం రోజులు, 10 రోజులు మీకు ఏకాగ్రత ఒకటే చోట కూర్చుంటే, కూర్చున్న చోట ఆసనం వేసుకున్న చోట, కొంతమంది పద్మాసనం లేకపోతే సరే రకరకాల పట్టు వస్త్రం మీద కూడా, చేపల మీద కూడా కూర్చుంటూ ఉంటారు. అదేంటంటే అక్కడ వేడి పుడుతుంది. రెగ్యులర్గా కూర్చున్నప్పుడు ఒక చోట ఆ తీక్షణమైన తపస్సు, తీక్షణమైన ఏకాగ్రత చేసినప్పుడు మీ ఆరా పెరుగుతుంది. ఆరా పెరిగినప్పుడు ఒళ్ళంతా ఒక రకమైన తేజస్సు, ఆ అగ్ని ప్రవాహం పెరుగుతుంది. అప్పుడు ఆ కూర్చున్న వాళ్ళకి లేచిన తర్వాత అక్కడ చూడండి, వేడి కనిపిస్తుంది, వేడి తగులుతుంది, చేయి పెట్టి చూడండి. ఇది మామూలుగా సహజంగా మనకి ఇది నార్మల్గా ఎక్కడ మనం ఒక గంట అరగంట ఎక్కువసేపు కూర్చుంటే లెగ్గానే కొంచెం చూస్తే ఒక రకమైన వెచ్చదనం ఉంటుంది జనరల్గా. ఏదైతే తపస్సు ఏకాగ్రతతో చేసేవాళ్ళు, భగవంతుడు ఆరాధన చేసే వాళ్ళకి అది ఎక్కువ అవుతుంది. అంటే అవి రిలీజెస్ అవుతాయి బాడీలోంచి, శక్తి పుంఖాలుగా అవి అభివర్ణించవచ్చు, బహిర్గతమవుతాయి. అవి తప్పకుండా మనకి స్వామి యొక్క కృప పొందడానికి మన ఉపయోగపడతాయి. అందుకని తపస్సు, జపము, ఇన్ని లక్షల జపం, అన్ని లక్షల జపం అని మామూలుగా చేస్తూ ఉంటాం.
అవును.
శ్రీరామ కోటి కూడా చేస్తూ ఉంటాం, కృష్ణస్వామిది చేస్తూ ఉంటాం. ఎవరిది చేసినా ఒక లెక్క ఎందుకు పెట్టారు అంటే ఆ లెక్క చేసే లోపుగా మీకు ఏకాగ్రత కుదరాలి అని లెక్క. మామూలుగా రామ రామ అంటే కాదు, ఒక 50,000, 20,000, లక్ష ఇలా లెక్క ఉంటుంది. ఆ లెక్క చేస్తే ఆ కంటిన్యూటీ ఏకాగ్రత పెరిగి ఆ రామ నామం యొక్క శక్తి మీకు కలగాలని ఉద్దేశం, ఆ రాముడు సాక్షాత్కరించాలని ఉద్దేశం, రామ దర్శనాలు కూడా కావాలని ఉద్దేశం. అంతేగాని జపం చేస్తూ ఉండడం వల్ల ఆ మననేతి మంత్రహ ఏదైతే మనసులో మననం చేస్తామో అదే అద్వితీయంగా అమోఘంగా మనకి ఆ యొక్క స్వామి యొక్క శక్తిని ప్రసాదించి ఏకాగ్రతని కుదిర్చే దిశగా మన ప్రయత్నం ప్రయాణం చేస్తుంది. ఇది చాలా తేలిగ్గా చెప్పాను. ఇంకా దీన్ని మనం విడమర్చి బీజాక్షరాలతో కలిపి చేసే వాళ్ళకు ఉండేటువంటి ఆ లాభం, వారికి కృప, ఆ స్వామి బీజాక్షరాల్లో ఏముంది, అక్షరం ఏది పలకాలి, కృష్ణ బీజం అంటే ఏమిటి, రామ బీజం అంటే ఏమిటి, అమ్మవారి దుర్గమ్మవారి బీజం అంటే ఏమిటి, సాక్షాత్ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి బీజం అంటే ఏమిటి, అవన్నీ కూడా మనం ఇంకొక ఎపిసోడ్లో తప్పకుండా డీటెయిల్డ్గా బీజాక్షరాలు, దేవుళ్ళు ఎలా వాళ్ళ శక్తి మనకిస్తారు ఇదే. కానీ ఈ జపతపాదులు జపం చేసుకోవడం, నామం చేసుకోవడం, ఇది మాత్రం మొదలు పెడితే ఆ స్థాయికి వెళ్ళడానికి ఇది మనం సర్టిఫికేట్ తీసుకోవడం అనమాట, అర్హత. ఇది అయిన తర్వాత ఇంకా తర్వాత ప్రయాణం ఉంటుంది. చక్కటి దైవ ప్రయాణం అది. భగవంతుడు యొక్క కృప పొందే ప్రయాణంలో సాక్షాత్తు ఆ స్వామి అమ్మ మనకి కృప చేయడమే కాకుండా మనకి సర్వ పుణ్యాన్ని, సర్వ సుఖాల్ని, భోగాల్ని, సద్బుద్ధిని, సన్మార్గాన్ని అన్నీ ఇస్తారు. చాలా తేలిక, మన మనసు పెడితే చాలు, చాలా తేలిక ఇది. అందుకని మననేతి మంత్ర అనేటువంటి దానికే జపాలు తపాలు అనేటువంటిది కంటిన్యూషన్ అనమాట. ఎవరైతే మనసు పెట్టి చేసుకుంటారో ఈ కలియుగంలో వారు చరితార్థులవుతారు, కర్మల నుండి విడబడతారు. చక్కగా నిష్కామ కర్మ ఆ స్వామిది అమ్మవారిది చేసి ధన్యులు కావాలని ఆశీస్సులు.